మార్కెట్ రిలేటెడ్గా మీకు ఎటువంటి డౌట్స్, సందేహాలు, anything related to the stock market మీరు నన్ను అడగాలనుకుంటే ఖచ్చితంగా మీరు కామెంట్స్లో తెలియజేయండి. మీ క్వశ్చన్స్కి ఖచ్చితంగా ఆన్సర్ ట్రై చేస్తాను. సో ప్రజెంట్ అయితే మార్కెట్ అయితే మన ఇండియన్ మార్కెట్ చూస్తే డౌన్ ట్రెండ్లో ఉన్నాయి. అండ్ ఫ్రైడే మంచిగా క్లోజ్ అయింది. చూద్దాం, people, I'm waiting for the people to join. Anything doubts related to the stock market you can ask in the chat. You are most welcome. ఖచ్చితంగా మీ డౌట్స్ని కామెంట్స్లో తెలియజేయండి, మనం ఖచ్చితంగా ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాం.
మీకు ఆప్షన్స్లో కానీ స్టాక్స్లో కానీ ఎనీథింగ్ మీకు డౌట్స్ ఉంటే ఖచ్చితంగా తెలియజేయండి చాట్లో, నేను ఆన్సర్ చేస్తాను. మీకు స్టాక్స్లో కానీ ఆప్షన్స్లో కానీ ఇన్వెస్ట్మెంట్స్లో కానీ ఫినాన్స్లో కానీ ఎనీథింగ్ మీకు డౌట్స్ ఉంటే ఖచ్చితంగా మీరు చాట్లో తెలియజేయండి, నేను ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. I will try to answer. ఖచ్చితంగా రాయండి కామెంట్స్లో.
మొదటిసారిగా మన తెలుగు కమ్యూనిటీలో లైవ్ చేసి లైవ్ ఇంటరాక్టివ్ సెషన్ చేయడం జరుగుతుంది. సో మీరు దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇది ఎలా ఉపయోగించుకుంటారో అది మీ చేతుల్లోనే ఉంది. So this time my time is for you and I can see the people joining. So anything related to doubts మీరు నన్ను అడగచ్చు. I will try to answer each and every question what you ask. Just కామెంట్స్లో మీ క్వైరీస్ని తెలియజేయండి. మనం ఖచ్చితంగా మీ క్వశ్చన్స్ తీసుకొని టాప్ ప్రియారిటీలో ఆన్సర్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఫర్దర్గా ఇన్వెస్ట్మెంట్ రిలేటెడ్గా ఎనీ డౌట్స్ కానీ మీకున్న నాతో షేర్ చేసుకోవచ్చు. I will try to answer to you.
మీకు కనుక స్టాక్ మార్కెట్ రిలేటెడ్గా ఎనీ క్వైరీస్ అండ్ క్వశ్చన్స్ ఉంటే ఖచ్చితంగా చాట్లో రాయండి. I can see the people joining. మీకు ఎనీథింగ్ స్టాక్ మార్కెట్ రిలేటెడ్గా ఎనీ క్వశ్చన్స్ ఉంటే మనం డిస్కస్ చేసుకోవచ్చు. You can freely ask in the chat, I will reply to you. So ఫర్దర్గా స్టాక్ మార్కెట్ విషయానికి వస్తే మండే మోస్ట్లీ ఫ్లాట్గా ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. న్యూస్ అయితే స్టాక్ మార్కెట్ రిలేటెడ్గా అయితే పాజిటివ్ సెంటిమెంటే ఉంది. చూడాలి రేపు మార్కెట్స్ ఎలా ఓపెన్ అవుతాయో. మీకు కనుక స్టాక్స్ రిలేటెడ్గా ఆర్ ఫర్దర్గా ఈ options or investments or finance రిలేటెడ్గా ఎటువంటి డౌట్స్ ఉన్నా you can use the chat and you can interact with me. So I'm hoping your doubts will be resolved. ఖచ్చితంగా నేను మీ డౌట్స్ని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను. ఖచ్చితంగా రాయండి ఎటువంటి డౌట్ అయినా సరే. మీకు స్టాక్ మార్కెట్ మీరు బిగినర్ అయినా సరే, అడ్వాన్స్డ్ అయినా సరే, ప్రో లెవెల్ అయినా, I can give the suggestions to you in anything. So మీరు మీ స్టాక్ మార్కెట్ జర్నీ ఎప్పుడు స్టార్ట్ అయింది అనేది కూడా రాయొచ్చు. If you want you can share with me. Comments, you can write your comments. మీరు స్టాక్ మార్కెట్లో ఎప్పుడు investing స్టార్ట్ చేశారు, anything you can write. And if you like the way what I'm explaining, you can like our chat or you can like the live, so that ఈ లైవ్ అనేది చాలా మందికి రీచ్ అవుతుంది and they can able to solve their doubts. So ఖచ్చితంగా లైక్ చేయండి మన లైవ్ని. సో ఎక్కువ మందికి ఇది రీచ్ అవుతుంది and they will be able to join our live. So ఇంకే గ్లోబల్ మార్కెట్స్గా అయితే గ్లోబల్ మార్కెట్స్లో మనం లాస్ట్ 3 వీక్స్గా ఆర్ 4 వీక్స్గా మనం ఫాల్ చూసాం. సో ఆ ఫాల్ అనేది ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో తెలీదు. సో మెయిన్గా ఆ ఫాల్కి మెయిన్ రీజన్ ఏంటంటే మన యుఎస్ మామున్నాడు కదా ప్రెసిడెంట్ ట్రంప్, సో అతను చేసిందే అంతా వరల్డ్లో ఉన్న కాన్ఫ్లిక్ట్స్ అంతా క్రియేట్ చేశాడు మార్కెట్స్, వరల్డ్ మార్కెట్స్లో, గ్లోబల్ మార్కెట్స్ పరంగా. అది చూడాలి ట్రంప్ కానీ ఆ టెర్రిఫ్స్ ప్రతి ఒక్కరు టోక్యో నుంచి, జపాన్ నుంచి, చైనా నుంచి ఎంత టెర్రిఫ్స్ చేశాడంటే అంత టెర్రిఫ్స్ ఆల్రెడీ కలెక్ట్ చేశాడు. మన ఇండియా దానికి లొంగలేదు. మనం ఆల్రెడీ రష్యాతో ఆల్రెడీ మంచి బాండ్లో ఉన్నాం కాబట్టి we are importing the crude oil and everything whatever needed we are importing from them. Why to pay tax to the US? So అందుకే మన మార్కెట్స్ కూడా అంత ఎఫెక్ట్ అవ్వలేదు. గ్లోబల్ మార్కెట్స్ అంత 1% 2%గా పడ్డాయి ప్రతిరోజు. నిఫ్టీ కానీ, సారీ యుఎస్ నాస్డాక్ కానీ, S&P and DAX index, European markets కూడా బాగా పడ్డాయి. బట్ our market అనేది, మన మార్కెట్ అంత రెస్పాండ్ అవ్వలేదు. చూడాలి ఇంకా నెక్స్ట్ వీక్కి మార్కెట్ అనేది ఎట్లా మూవ్ అవుతుందో. మేబీ రేపు ఈ 25,000 లెవెల్, ఈ నిఫ్టీ అనేది ఈ 25,000 లెవెల్ దగ్గర సస్టైన్ అయితే మనం పాజిటివ్గా చూడొచ్చు. సస్టైన్ అయ్యి అప్ సైడ్లో కానీ 25,500 or 25,500 or 550 above కానీ మార్కెట్ క్లోజ్ అయితే రేపు మన మార్కెట్లో రేపు మంచి ర్యాలీ చూడొచ్చు. రేపు చాలా ఇంపార్టెంట్ అండి నెక్స్ట్ వీక్ మొత్తానికి. రేపు కనుక మార్కెట్ అనేది by mistake gap down open అయ్యి నెగిటివ్లో కింద 25,000 కింద క్లోజ్ అయితే మాత్రం మనం ఫర్దర్ మూమెంట్ కిందకి ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
So I'm seeing the people joining our live and they are watching, so it's fine. But make the session interactive also. So just you can like the way you can like the video, the live. మీరు లైక్ చేస్తే ఈ లైవ్ అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. It will be helpful for them to ask any questions. So ఖచ్చితంగా లైక్ చేయండి. And if you are the one who are not subscribed, ఖచ్చితంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. You will get notified when I start the live. So మనం కనుక చూస్తే లైవ్ గ్లోబల్ మార్కెట్స్ అయితే, సో మనం ఇంకా కొన్ని అనలైజ్ చేద్దాం ఈ సెషన్లో. సో మిడ్ క్యాప్ స్టాక్స్ అయినా 7 టాప్ 10 మిడ్ క్యాప్ స్టాక్స్లో 7 స్టాక్ రిజల్ట్స్ వచ్చేసి నెగిటివ్గా ఉన్నాయి. సో ఇది కూడా మేబీ స్టాక్ మార్కెట్ని ఎఫెక్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. మండే నెగిటివ్కి తీసుకెళ్లే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఈ మిడ్ క్యాప్ స్టాక్స్ అనేవి టాప్ 10 మిడ్ క్యాప్ స్టాక్స్లో 7 stocks including TCS, Airtel and some other stocks I will let you know, including Airtel, TCS అనేవి 88,000 crores expected results కంటే చాలా తక్కువలో క్లోజ్ అయ్యాయి ఈ quarterly results. So for next week I will be bearish maybe because of this important stocks. And there are some companies, కొన్ని కంపెనీస్ వాటి యొక్క క్వార్టర్లీ 2 రిజల్ట్స్ రిలీజ్ చేయబోతున్నాయి. మేక్ this session interactive అండి. జస్ట్ కామెంట్ చేయండి మీరు ఏమనుకుంటున్నారు, రేపు మార్కెట్ గ్యాప్ అప్ అవుతుందా, గ్యాప్ డౌన్ అవుతుందా, or whatever what else in your mind you can comment. I will try to answer your questions. And quarterly results విషయానికి వస్తే Vodafone Idea, Tata Motors, IRCTC ఇవన్నీ కంపెనీస్ తన క్వార్టర్లీ రిజల్ట్స్ రిలీజ్ చేయబోతున్నాయి. Let's see, hope everything will be positive for the next week.
ఫ్రైడే కనుక చూస్తే ఫ్రైడే సుజ్లాన్ ఎనర్జీ 58 రూపీస్ దగ్గరగా క్లోజ్ అయింది. ఎస్ బ్యాంక్, సుజ్లాన్, ఎన్టీపీసీ ఇవన్నీ కాస్త నెగిటివ్లో బేరిష్గా, భారతీ ఎయిర్టెల్ ఇవన్నీ బాగా పడ్డాయి. ఎక్స్పెక్టెడ్ కంటే అంత మంచి రిజల్ట్స్ రాలేదు. సో మేబీ IT stocks మన ఏంటంటే మెయిన్గా గ్లోబల్ మార్కెట్స్లో IT stocks అనేవి బాగా పెరిగాయి రీసెంట్గా. So make this session interactive అండి. ఏదన్నా మీకు questions related to the stock market, anything you can ask in the chat. This live session is open for you. You can post your query here. So I will be able to answer your questions. ఖచ్చితంగా మీ క్వశ్చన్స్ని ఆన్సర్ చేస్తాను, చేయడానికి ట్రై చేస్తాను. స్టాక్స్ పరంగా కానీ, ఆప్షన్ ట్రేడింగ్ పరంగా కానీ, or intraday trading or investments, finance ఏదైనా సరే ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. సో వాల్ స్ట్రీట్ మనం కనుక చూస్తే ఈరోజు గోల్డ్ ప్రైస్ అనేది Rapido expects to the stock working and IPO by 2026. 2026లో ర్యాపిడో కూడా ఐపీఓ రాబోతుందంట. చూద్దాం అది ఎట్లా లిస్ట్ అవుతుందో. ఇన్వెస్టర్స్ అయితే, అనలిస్ట్స్ అయితే మన మార్కెట్ అయితే బుల్లిష్ గా ఉంటుందని ప్రెడిక్ట్ చేస్తున్నారు next week. So some analyst. So మన ఇండెక్స్ అనేది 30,000కి ఈ ఇయర్ ఎండ్కి రీచ్ అవుతుందని ఒక అంచనా ఉంది. అండ్ లాస్ట్ ఇయర్ నుంచి చూస్తే మన ఇండెక్స్ లాస్ట్ డిసెంబర్ నుంచి ఈ నవంబర్ వరకు మార్కెట్ ఏమి మూవ్ అవ్వలేదండి. ఎక్కడైతే హయ్యర్ హైస్ ఫామ్ చేసి లాస్ట్ ఇయర్ క్లోజ్ అయిందో 26,000 దగ్గర అక్కడే ఉంది మార్కెట్, ఎక్కడికి మూవ్ అవ్వలేదు. 1 ఇయర్లో ఏం జరగలేదు అసలు. ఖచ్చితంగా లైక్ చేయండి. I'm expecting more questions from you. Be interactive. You can ask any questions related to the stock market. మనం కనుక చూస్తే మిడ్ క్యాప్ స్టాక్స్ 7, 10 స్టాకులు మిడ్ క్యాప్ స్టాక్స్ ఉంటే టాప్ 10లో 7 స్టాకులు అనేవి వాటి యొక్క వాల్యూ ఫాల్ అయిందండి 88,000 క్రోర్స్ పైగా. సో ఇది మేబీ మన మార్కెట్ని అఫెక్ట్ చేస్తుంది అనేది తెలియదు. The combined market capitalization of 7 out of India's 10 most valued companies fell by 88,000 crores. So అది మన స్టాక్ మార్కెట్ని ఎట్లా ఎఫెక్ట్ చేస్తుందో తెలియదు. ఇది వీక్ మార్కెట్ సెంటిమెంట్గా ఉంది. So Bharti Airtel, Tata Consulting Services, TCS decline అయ్యాయి బాగా. So last year markets slip అవ్వడానికి కూడా కారణం ఇదే అనుకోవచ్చు. అండ్ టాప్ గెయినర్స్ వచ్చేసి ఫ్రైడే విషయానికి వస్తే రిలయన్స్ ఇండస్ట్రీస్ ఈ క్వార్టర్లీ రిజల్ట్స్ తర్వాత ఇండియాస్ మోస్ట్ వాల్యూడ్ కంపెనీగా మన రిలయన్స్ ఇండస్ట్రీస్ ఉందండి టాప్లో. అప్కమింగ్ IPOs ఈ ఫిజిక్స్ వాలా అనే ఐపీఓ ఉంది, రిలీజ్ అవబోతుంది. Photovoltaic IPO public issue open అవబోతుంది నెక్స్ట్ వీక్లో. చూద్దాం ఎంతమంది సబ్స్క్రైబ్ అవుతారో, వాటి జిఎంపి ఎలా ఉండబోతుందో. అండ్ మీకు ఏమన్నా అండ్ మీకు ఏమైనా questions related to the stocks, investments, finance, ఎటువంటి క్వశ్చన్స్ అయినా మన చాట్లో తెలియజేయండి. It's open platform for you. I will be answering your questions mostly. So top 10 mid stocks, mid cap stocks ఉంటే దాంట్లో 7 స్టాక్స్కి 88 వాటి యొక్క వాల్యుయేషన్స్ అనేవి, 7 స్టాక్స్ వాల్యుయేషన్స్ అనేవి దగ్గర దగ్గర 88,000 crores పడ్డాయి. ఈ వీక్ సెంటిమెంట్గా మేబీ మార్కెట్ని నెక్స్ట్ వీక్లో కానీ మండే కానీ కిందకి తీసుకెళ్తుందా అనేది చూడాలి, మనం చూద్దాం. So everything related to the global issues కానీ మన Indian news and Bihar elections ఉన్నాయి, చెప్పడం మర్చిపోయాను. ఆ బీహార్ ఎలక్షన్స్ కూడా మన మార్కెట్ని ఎఫెక్ట్ చేస్తాయి. And most probably BJP win అయితే మార్కెట్కి పాజిటివ్ సెంటిమెంట్ అనుకోవచ్చు. అదే ఇంకేదన్నా పార్టీ కానీ విన్ అయింది అనుకోండి, చెప్పలేం. మార్కెట్ అనే గ్లోబల్ ఇష్యూస్ ఎలా ఉన్నా మన మార్కెట్ ఎలా బిహేవ్ చేస్తుందో తెలియదు, చూడాలి, చూద్దాం. మీరు కనుక లైవ్ జాయిన్ అయ్యింటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఖచ్చితంగా మనం ప్రతిరోజు లైవ్ సెషన్స్ చేయడానికి చూస్తాం. And everyday will be doing the live at 9 PM, around 9:30 will be doing the live. Please join us. You will be knowing many insights regarding the stock market and you can ask the questions and queries mainly. ఈ సెషన్ ఎందుకు పెట్టడం జరిగిందంటే మీకు ఏదన్నా స్టాక్ మార్కెట్ రిలేటెడ్గా any questions or anything related to the markets or finance or investing options కానీ మీరు నన్ను అడగచ్చు ఖచ్చితంగా. సో లైవ్ గోల్డ్ ప్రైస్ విషయానికి వస్తే ఇప్పుడు ప్రజెంట్ అయితే Live gold price analyse చేద్దాం ఒకసారి. ఆల్రెడీ అనలిస్ట్ ఏం చెప్తున్నారంటే గోల్డ్ ప్రైస్ అనేది డిక్లైన్ లో ఉంది, సో ఇంకా పడే ఛాన్సెస్ ఉన్నాయని కూడా చెప్తున్నారు. But maybe 22 carats gold best buy వచ్చి 24 క్యారెట్ గోల్డ్ అయితే ప్రజెంట్ అయితే రేట్ లైవ్ గోల్డ్ ప్రైస్ అయితే 1,21,000 ఉంది ప్రజెంట్. అక్కడక్కడే కొట్టుకుంటుంది ఒక 4 డేస్గా, 3-4 డేస్గా కన్సోలిడేషన్ అవుతుంది. సో గత 1 వీక్గా చూస్తే మా గోల్డ్ ప్రైస్ విషయానికి వస్తే ఖచ్చితంగా ఫాల్ అయిందనే చెప్పుకోవచ్చు గత 1 వీక్ డేటా పాయింట్స్. గోల్డ్ అనేది one of the best investments in the long term. కానీ చాలా మంది డౌట్ పడుతూ ఉంటారు గోల్డ్ కొనాలా వద్దా ఇప్పుడు ప్రజెంట్. కొనొచ్చు, ఎందుకంటే గోల్డ్ అనేది ఎప్పటికీ ఎవర్ గ్రీన్ ఇన్వెస్ట్మెంట్, ఎప్పటికైనా పెరగాల్సిందే. కానీ ఒక పాయింట్ ఆఫ్ టైంలో పడినా కానీ ఫ్యూచర్లో అది పెరుగుతుంది. మన సెంట్రల్ RBI కానీ సెంట్రల్ బ్యాంక్స్ కానీ గోల్డ్లోనే క్వైరీస్ ఉన్నా ఖచ్చితంగా మన చార్ట్ను ఉపయోగించుకోండి. I can answer you and like చేయండి ఖచ్చితంగా.